ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోకుండా నాణ్యత లేని అల్లం వెల్లుల్లి పేస్ట్ అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు కొందరు నిర్వాహకులు. అధికారులు ఎన్ని దాడులు చేస్తున్నా గుట్టుచప్పుడు కాకుండా ఓ ఇంట్లో చాటుగా నాసిరకం అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీ కేంద్రాన్ని నిర్వహిస్తున్నాడు ఓ కేటుగాడు. విచిత్రం ఏమిటంటే అల్లం లేకుండానే వెల్లుల్లిపాయలతో పేస్ట్ తయారు చేసి అల్లం కలర్ వచ్చేలా ఫుడ్ కలర్ కలిపి కల్తీ పేస్ట్ తయారు చేస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నాడు. మేడ్చల్ జిల్లా మేడ్చల్ మున్సిపాలిటీ అత్వెల్లిలో ఓ పురాతన ఇంట్లో ఈ దందా సాగిస్తున్నాడు ఓ ప్రబుద్ధుడు. ఇదేంటి అని ప్రశ్నిస్తే మహిళా సంఘంకి సంబంధించిన తయారీ కేంద్రం అన్ని అనుమతులు ఉన్నాయంటూ బుకాయిస్తున్నాడు. ప్రజానివాసాల నడుమ ఇలాంటి నాసిరకం తయారీ కేంద్రాలు వెలుస్తున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న తీరు ప్రజలను పలు అనుమానాలకు గురిచేసేలా ఉన్నాయి. ఇలాంటి అనుమతులు లేని నాసిరకం తయారీ కేంద్రాలపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని మేడ్చల్ ప్రజలు కోరుకుంటున్నారు.
ये कहीं होता है कलर, खाली कलर की।